వ్యసనాలకు లోనై దొంగతనాలకు పాల్పడేందుకు ప్రయత్నిస్తున్న వ్యక్తిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి రెండు గన్లు, 17 రౌండ్ల బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నామని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ అన్నారు. కాకినాడ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఎస్పీతో కలిసి ఎస్పీ అరెస్ట్ వివరాలను వెల్లడించారు. గొల్లపాలెం పోలీస్ స్టేషన్ పరిధి కాజులూరులో రాబరీ కేసు దర్యాప్తు చేస్తున్న క్రమంలో ముందస్తు సమాచారంతో బెట్టింగ్, సులువుగా డబ్బు సంపాదించాలని దొంగతనం చేసేందుకు ప్రయత్నిస్తున్న చిటికెల నాగేశ్వరరావును అరెస్టు చేసి అతని వద్ద నుంచి రెండు గన్లు, 17 బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. ముద్దాయిది విశాఖపట్నంగా గుర్తించినట్లు తెలిపారు. గతంలో ఇతనిపై నేర చరిత్ర ఉందని, వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయన్నారు. ఒకేసారి లైఫ్లో సెటిల్ అవ్వాలనే ఉద్దేశంతో బ్యాంక్ లేదా ఏటీఎంను రాబరీ చేద్దామని యూట్యూబ్ ద్వారా సెర్చ్ చేసి బీహార్లోని ముంగర్ ఏరియాకి వెళ్లి రెండు పిస్టల్స్, 17 బుల్లెట్లను కొనుగోలు చేసినట్లు వివరించారు. రాబరీ జరగకుండా చాకచక్యంగా దొంగలను పట్టుకున్న పోలీసులను ఎస్పీ అభినందించారు. ఇంకా ఎవరైనా నేరస్తులు ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు జరుగుతున్నట్లు వెల్లడించారు. ఈ సమావేశంలో Kakinada rural circle inspector Chaitanyakrishna, Gollapalem SI, సిబ్బంది పాల్గొన్నారు.
కాకినాడ రూరల్ పోలీస్ కాకినాడ ఎస్డిపిఓ గారి డైరెక్షన్స్లో ఒక రాబరీ అటెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్న ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. దీని ద్వారా రాబరీలు జరగకుండా ప్రివెంట్ చేశారు. ఒక ముద్దాయి ఇక్కడ అనుమానాస్పదంగా వచ్చాడని ఇన్ఫర్మేషన్తో అతన్ని రైడ్ చేసి అతని దగ్గర చాకచక్యంగా వెపన్స్ సీజ్ చేయడం జరిగింది. ఇతని పేరు చిటికెల నాగేశ్వరరావు. ఈ చిటికెల నాగేశ్వరరావు అనే అతను ఇంతకు ముందర చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్లో చేసి అక్కడ కొంత బంగారం, 900 గ్రాముల బంగారం మిస్అప్రాప్రియేట్ చేసి ఆ బ్యాంక్లోంచి రిమూవ్ చేయబడ్డాడు. అతను ఆ రిమూవ్ చేయబడిన తర్వాత బంగారం తాలూకు డబ్బులు మళ్ళీ కట్టేసి ఆ డబ్బులు ఎట్లయినా మళ్ళీ సంపాదించాలి అనే డిజైర్తో రకరకాల దొంగతనాలు చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఇతను 7 దొంగతనాలు ఆల్రెడీ చేశాడు. చిన్న చిన్న డే హెచ్బీలు, నైట్ హెచ్బీలు ఇట్లాంటివి. అట్లానే బ్యాంక్లో ఏటీఎం ఫ్రాడ్ కూడా ఒకటి చేశాడు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్లోని ఏలేశ్వరంలో. దాని నిమిత్తం కేసు నమోదయ్యింది. ఆ డబ్బులు ఎట్లయినా రికవర్ చేసుకోవాలి, ఈ 40 లక్షలు ఏవైతే అతను బ్యాంక్కి కట్టేశాడో ఫ్రాడ్ చేసి అవి రికవర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇతను 2 కంట్రీ మేడ్ వెపన్స్ బీహార్ నుంచి కొనుక్కొని వచ్చి వాటిని ఉపయోగించి ఎక్కడైనా రాబరీ చేయాలి అనే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ అనువుగా ఉంటుంది రాబరీ చేయడానికి అని ఏటీఎం కానీ లేదా బ్యాంక్ కానీ కొల్లగొట్టాలనే ఉద్దేశంతో అతను తిరుగుతూ ఉన్నాడు. కాకినాడ రూరల్ పోలీస్ అట్లానే గొల్లపాలెం పోలీస్ చాకచక్యంగా వ్యవహరించి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలానే 2 కంట్రీ మేడ్ వెపన్స్, దాంతోపాటు 17 లైవ్ రౌండ్స్ సీజ్ చేయడం జరిగింది అని చెప్తున్నాడు అతను. అట్లానే రౌండ్ ఒక్కొక్కటి 500 రూపాయలకి బీహార్ నుంచి కొనుక్కొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అందులో కేసులో ఏదైనా అనుమానం ఉంటే కదా పురోగతి, it is a clear case and committed suicide. అక్కడ సీన్లో ఏ రకమైన డిస్టర్బెన్స్ కానీ ఏ రకమైన అనుమానాస్పదమైన ఇవి ఇప్పటికైతే కనపడలేదు. దాన్ని ఇంకా విచారిస్తున్నాము. ఫర్దర్గా ఏదైనా ఉంటే మేము ఇంటిమేట్ చేస్తాం.
ఇది సార్ రెక్కీ నిర్వహించాడండి ముందు ఎప్పుడన్నా అక్కడ ఎక్కడైనా ఇప్పుడు?
నర్సీపట్నంలో చేద్దామా, విశాఖపట్నం, అతను పుట్టి పెరిగింది నర్సీపట్నం, ఇప్పుడు ఉంటున్నది విశాఖపట్నం. సో ఎక్కడ వీలవుతుంది అని తిరుగుతున్నాడు. ఇంకా.
ఇప్పుడు ఎక్కడ?